క్రీస్తు యేసునందు ప్రియమైన విశ్వాసులారా, ప్రభునందు ప్రియ పరిశుద్ధులారా, ప్రభు అయిన యేసు నామం పేరట మీకు వందనాలు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మొట్టమొదటి థర్స్డే ప్రేయర్ డే నాడు దేవుడు మనకి ఇచ్చినటువంటి అవకాశం బట్టి దేవునికి వందనాలు. ఎంతో గొప్పగా దేవుని మనం కీర్తించాము. క్రిస్మస్ సీజన్ అంతా, ఆ న్యూ ఇయర్ సీజన్ అంతా కూడా దేవుని ఘనపరుచున్నాము. ఆ రీతిగా మనము మనకు అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి వందనాలు తెలియజేద్దాం. ఇప్పటి వరకు కూడా మీకు బోధింపనటువంటి ఆ ఒక అమూల్యమైనటువంటి ప్రసంగాలను మీకు ఈ రోజే మొదలు పెడుతున్నాను. ఇంట్రడక్షన్గా ప్రతి ఆదివారము కూడా ఇంచుమించు నాలుగైదు వారాలు మీకు చక్కటి ప్రసంగాలను దేవుని చిత్తమైతే మీకు అందించాలనుకుంటున్నాను. ఆ విధముగా అందించలాగిన మీరు ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు మనము ధ్యానించబోయేటువంటి అంశం ఏదనగా యేసు యొక్క బంగారు నియమము, యేసు యొక్క సువర్ణ నియమము, యేసు యొక్క ఉత్తమమైన సూత్రం, Golden rule of Jesus. బంగారాన్ని సువర్ణం అంటాం కాబట్టి దీన్ని కూడా సువర్ణ నియమం అనవచ్చు. మనకి సువర్ణ రత్నం అన్నాడు కదా, ఆ విధంగా సువర్ణం అంటే అమూల్యమైనటువంటిది, ఒక ఉత్తమమైనటువంటిది. యేసు యొక్క ఉత్తమమైన సూత్రం అని కూడా ఇప్పుడు చెప్పబోయేటువంటి వాటికి వాటిలో మీరు గ్రహిస్తారు. కీర్తనలో ఇరవై మూడవ కీర్తనలో కీర్తన జనరల్ గా దాన్ని ఏమంటారంటే గోల్డెన్ సామ్ అంటారు. అంటే అమూల్యమైన ఒక ఉత్తమమైనటువంటి కీర్తన అని కీర్తనలో కల్లా ఇరవై మూడవ కీర్తనకే ఈ పేరున్నది. Golden Rule అంటే ఏంటో చూద్దాం. ఏదైనా ఒక పనిలో కానీ, ఏదైనా ఒక కార్యక్రమంలో కానీ, లేక మనం క్రైస్తవులంగా విశ్వాస యాత్రలో కానీ విజయము సాధించడానికి ఎల్లప్పుడూ అనుసరించవలసినటువంటి ప్రాథమికమైనటువంటి సూత్రం. The basic principle that the believers always be followed to ensure success in their Journey of faith. మనం ఆ విధముగా ఆ, ఈ గోల్డెన్ రూల్ని మనము అనువదించవచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తాను. మన విశ్వాస యాత్రలో కడవరకు కూడా మనము విజయం సాధించే వరకు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికలో అనుసరించవలసినటువంటి ప్రాథమిక సూత్రాన్ని Golden Rule అంటారు. యాక్చువల్గా బైబిల్లో Golden Rule లేక బంగారు నియమము అని ఏమీ లేదు. అలాగే కొండ మీద ప్రసంగము, Sermon on the Mountain కూడా బైబిల్లో లేదు. ఈ golden rule, sermon on the mountain, ఈ రెండు కూడా ఈ bible ట్రాన్స్లేట్ ట్రాన్స్లేషన్ చేసేవారు ఈ bible స్టడీని సులభతరం చేయడానికి ఈ పదాలను జోడించారు. అంటే Golden Rule లేక సర్మన్ ఆన్ the mount, కొండ మీద ప్రసంగము, వీటిని సులభతరం చేయడానికి, సులువుగా అర్థం చేసుకోవడానికి ఈ పదబంధాలని పదహారు పదిహేడవ శతాబ్దంలో నుండే వాడడం మొదలుపెట్టారు. మనం ఇరవై ఒకటవ శతాబ్దంలో ఉన్నాం. పదహారు పదిహేడవ శతాబ్దంలో ఈ పదాలను వాడడం మొదలుపెట్టారు. మనము మత్తయి సువార్త ఐదు ఐదవ అధ్యాయము, ఆరో అధ్యాయము, ఏడవ అధ్యాయంలో యేసు ప్రభు కొండ మీద ప్రసంగము మనం మనకు తెలుసు. దాన్ని ఒక మనము ఒక క్రమమైన పద్ధతిలో, శాస్త్రీయమైన పద్ధతిలో విశ్లేషణ చేయబోతున్నాం వచ్చే దేవుని చిత్తమైతే వచ్చే ఐదు ఆరు ఆరు వారాల్లో. కొండ మీద ప్రసంగం అని బైబిల్లో లేదు, కానీ కొండ మీద ప్రసంగం అని ఎందుకు పేరు వచ్చిందంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగూ బోధింపసాగెను. అంటే యేసయ్య కొండ మీద కూర్చుని ప్రసంగాన్ని ఇచ్చాడు కాబట్టి ఈ బొమ్మలో ఉన్నటువంటి విధానంలో దీనికి కొండ మీద ప్రసంగం అని పేరు వచ్చింది. కొండ మీద ప్రసంగము మత్తయి సువార్త ఐదు, ఆరు, ఏడు అధ్యాయాల్లో ఉంటుంది. ఈ కొండ మీద ప్రసంగము అనేది యేసు ఇచ్చినటువంటి అత్యంత ప్రసిద్ధమైనటువంటి ఉపన్యాసం. ఇప్పటి వరకు ఇలాంటి ఉపన్యాసాన్ని ఎవరూ ఇవ్వలేదు. సో బైబిల్లో ఈ Sermon on the Mount అత్యంత ప్రసిద్ధమైనటువంటి ఉపన్యాసముగా పరిగణించబడుతుంది.
మత్తయి సువార్తలోనే ఈ యొక్క Sermon on the Mount ని మనం ఎక్కువగా చూడగలుగుతాం. అంటే యేసు ప్రభువు అనేకమైన సూక్తులను ఐదో అధ్యాయము మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఏడో అధ్యాయంలో అనేక సూక్తుల యొక్క, అంటే మా ఆ సూక్తులు ఎలాంటివి, నైతికమైన బోధలు, ఆ యొక్క సంహారాన్నే మనము కొండ మీద ప్రసంగం అని చెప్తాం. యేసు ప్రభు వారు అనేకమైనటువంటి క్రైస్తవులకు అనేకమైనటువంటి నైతికమైన బోధలు, ఈ లోకములో ఏ విధముగా జీవించాలి, విధి విధానాలను ఐదు ఆరు ఏడు అధ్యాయాల్లో మత్తయి సువార్తలో చెప్పి ఉన్నాడు. కాబట్టి ఈ బోధనలు ప్రతి విశ్వాసి కూడా పూర్తిగా అర్థం చేసుకోవాలి వారు క్రైస్తవులుగా జీవించడానికి. ఈ బోధనలో ముఖ్యంగా ప్రార్థన చేయడము, న్యాయము, పేదవారి పట్ల ఏ విధంగా శ్రద్ధ వహించాలి, మతపరమైనటువంటి చట్టాలు ఏ విధంగా ఉన్నాయి మనకి, విడాకులు, ఉపవా ఉపవాసము, ఇతరులకు మనం తీర్పు తీర్చవచ్చా, మోక్షము, ఇలా మరి ఎన్నో విషయాల గురించి దీంట్లో చూస్తున్నాం. ముఖ్యంగా మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఒకటి రెండు వచనాలు చూసాము. కొండ మీద నుంచి ఆయన ప్రసంగం చేస్తాడని. ఐదో అధ్యాయము మూడు నుంచి పన్నెండు వరకు కూడా ఉండేటువంటివి బి యాటిట్యూడ్స్ అంటారు. ఇది వీలైతే దేవుని చిత్తం మీద ఆదివారం మనము డిస్కస్ చేయబోతున్నాం. బి యాటిట్యూడ్స్. యాటిట్యూడ్స్ అంటే ఏంటంటే, బి యాటిట్యూడ్స్ అంటే అర్థం ఏంటంటే శుభములు తెలుగులో, ఆశీర్వాదాలు, దీవెనలు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము మూడు నుంచి పన్నెండు వరకు చూడవచ్చును. అదే విధముగా ప్రభువు నేర్పిన ప్రార్థన, మనకు పరలోకమందు ఉన్నటువంటి ప్రార్థన కూడా మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిది పం పంతొమ్మిది నుంచి పదమూడు వరకు చూడవచ్చును. ఇవి కొద్దిగా అవుట్లైన్గా మీకు కొండ మీద ప్రసంగం గురించి చెప్పి ఉన్నాను. సో ఇంకా ఆయన ఏం చెప్పాడంటే, మీ శత్రువులను మీరు ప్రేమించాలి, మీ ఫ్రెండ్స్నే కాదు శత్రువులను కూడా ప్రేమించాలి, ఇతరులను కూడా క్షమించాలి, అట్టడుగు వారి పట్ల మీరు శ్రద్ధ కలిగి ఉండాలని కొండ మీద ప్రసంగంలో ఆయన చెప్పి ఉన్నాడు. ఇంకా క్లుప్తంగా కొండ మీద ప్రసంగాన్ని చెప్పాలి అంటే, దేవునికి ఇష్టమైన రీతిలో ఏ విధముగా ఆయన్ని ఏ విధముగా సంతోష పెట్టవలెను, ఎలా గడపవలెను అనేది కొండ మీద ప్రసంగంలో మనం చూడవచ్చును. అదే విధముగా వేషధారణ, కపటత్వం నుండి విడుదల, ప్రేమ మరియు దయతో నిండినటువంటి జీవితం, జ్ఞానముతో కూడినటువంటి జీవితం, వివేచనతో కూడినటువంటి జీవితాన్ని విశ్వాసులు ఎలా గడపాలి అన్న విషయాలు కూడా మనము ధ్యానం చేస్తాం. ఈ Golden Rule మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో పన్నెండవ వచనాన్ని చూపి తెలియజేస్తుంది. ఈ మీకు చెప్పాను కదా, ఐదు ఆరు ఏడు మత్తయి సువార్త ఇవన్నీ ఆ కొండ మీద ప్రసంగంలోకి వస్తాయి. ఈ కొండ మీద ప్రసంగంలో ఉన్నటువంటి విషయాల్ని గోల్డెన్ రూల్స్ అని కూడా మనం అనవచ్చును. Golden Rule, ఈ సువర్ణ నియమము, సువర్ణ రూల్, ఇది ఏ మత్తయి సువార్త ఏడు పన్నెండులో ఏం తెలియజేస్తుందంటే, మనుష్యులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుకుంటారో అలాగనే మీరు వారికి చే చేయండి. ఇది ధర్మశాస్త్రం యొక్క రూల్, ప్రవక్తల యొక్క రూల్. అంటే మనుష్యులు మీకు ఏమి చేయాలని మీరు కోరుకుంటున్నారు అంటే, మనుషులందరూ మిమ్మల్ని ప్రేమించాలి, మనుషులందరూ మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలి, అప్రిషియేట్ చేయాలి. సమాజంలో మీరు చాలా మంచి మనసు మనుష్యులు, మీరు మంచి విశ్వాసము కలిగిన వారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని బిడ్డలు అని మీరు కోరు మీరు కోరుకుంటా ఉంటారు. అలాగే మిమ్మల్ని అనాలని మీ జీవితాలు అలాగ ఉండ ఉండ ఉండబట్టి. లేకపోతే వాళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఆ విధంగా అనరు. మీరు మీకు ఏ విధముగా వారు మాట్లాడవలనని కోరుకుంటారో అదే రీతిలో మీరు వారితో మాట్లాడండి, వారికి చేయండి అంటున్నాడు. ఇది a part of golden rule. వాస్తవానికి ఈ పన్నెండవ అధ్యాయం ముందు పదకొండవ పన్నెండవ వచనముకు ముందు పదకొండవ వచనంలో, అంటే ఏడవ అధ్యాయము పదకొండవ వచనంలో ఏమంటాడంటే, మీరు చెడ్డవారు అంటాడు. మనుషులందరూ కూడా చెడ్డవారు అంటారు. ఇది మనకు తెలిసి వాక్యము. మనుష్యులు తమ పిల్లలకు రొట్టెలను అడిగితే చేపరాతిని ఇస్తారా, చేపను అడిగితే పాముని ఇస్తారా? ఇక్కడ ఓవరాల్గా మనం చూస్తుంటే మీ తండ్రి తన్ తను అడుగు వారికి అంతకంటే ఎక్కువగా ఇస్తాడనేటువంటి మాటను పదకొండవ వచనంలో చూస్తున్నాం. తొమ్మిది పది పదకొండవ వచనంలో మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, మీరు చెడ్డవారు, you are evil people. ఈ ఈవిల్ పీపుల్ ఎలాగుండాలట? వాళ్ళు సరైనటువంటి మార్గంలోకి వచ్చేయాలి, దేవుని మార్గంలోకి వచ్చేయాలి, దేవునికి ఇష్టలుగా ఉండాలి, మంచి విశ్వాసులుగా ఉండాలి. అప్పుడే వారి పట్ల ఇతరులు మంచి మాటలు చెప్పాలని కోరుకుంటే ఆ విధంగా మీరు వారు చెబుతా ఉంటారు. మీరు కూడా వారితో ఆ విధముగా ప్రోత్సాహంగా మాట్లాడేటువంటి విధముగా మీరుండాలి. దైవవాక్యం ఏం చెబుతుందంటే, Golden Rule ప్రకారము మనుషులకి ఒక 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 స్టాండర్డ్ ఒక స్టాండర్డ్ గుడ్ లైఫ్ ఉండాలని కోరుకుంటుంది. సహజంగానే మనుషులు స్వార్థపరులుగా ఉంటారు. కానీ సమాజం నుంచి వారు, దేవుని నుంచి వారు హై ఎక్స్పెక్టేషన్లో ఉంటారు. కానీ దానికి తిరిగి ఇచ్చే విధముగా మనుషులు ఉండరు.
కాబట్టి ఇతరులు మీకు ఏమి చేయాలని మీరు కోరుకుంటారో వారికి కూడా అది మీరు చేయండి. అంటే మనుషులందరినీ ప్రేమించండి అయ్యా, మనుషులందరితో సఖ్యతగా ఉండండి, క్రైస్తవులతోనే కాదు మానవులందరినీ మీరు ప్రేమించాలి. ఇది ధర్మశాస్త్రము, ప్రవక్తల రూల్ అని అంటు అని అంటున్నాడు. యేసు ప్రభు వారు లేవీకాండము పంతొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలోని మాటను ఆయన దానినే తన యొక్క స్పీచెస్లో ఆయన చెబుతూ ఉండేవారు. లేవి లేవీకాండము పంతొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఏమంటాడంటే, ఎవడైనా మీకు కీడు చేస్తే ప్రతి కీడు చేయకండి, don't take revenge. అలాగే గ్రడ్జ్, కోపతాపాలు ఎవరి మీద ఉంచుకోకండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి, నేను యెహోవాను. ఇది పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి మాటనే యేసు ప్రభు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను, ఇది ఆజ్ఞ అని ఆయన చెప్పినట్లుగా మనకి తెలుసు. అంటే మనము మనల్ని మనం ప్రేమించుకున్న విధముగా ఇతరులను కూడా, ముఖ్యంగా విశ్వాసులను, నీ చర్చ్లో ఉన్న వారిని, వాళ్ళని మనము ప్రేమతో పలకరించి, ప్రేమతో చూచి, వారి కష్ట నష్టాల్లో ప్రార్థనలో మనం వాళ్ళకి ఉండేటువంటి విధముగా ఉండాలి. ప్రజలందరూ కూడా, విశ్వాసులు కూడా అర్హత లేనప్పటికీ గౌరవం కావాలని కోరుకుంటారు, ఆదరణ కావాలని కోరుకుంటారు, ప్రేమ కావాలని కోరుకుంటారు. మమ్మల్ని ప్రశంసించాలి, మనుషులు ప్రశంసించాలి, దేవుడు ప్రశం ప్రశంసించాలని అంటా అనుకుంటా ఉంటారు మనుషులు, వారికి అర్హత లేకపోయినప్పటికీ. కాబట్టి మనం వీలైనంత మట్టుకు ప్రతి వానిని ప్రేమించవలెను, ప్రతి వానితోనూ సఖ్యతగా ఉండవలనని గ్రంథం బోధించుచున్నది. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఏడు నలభై ఏడు వచనంలో చూస్తే, తోటి మానవులను లేక తోటి విశ్వాసులను మనం ప్రేమించాలంటే మొదటగా మనం చేయవలసింది దేవునిని ప్రేమించవలెను. దేవునిని ప్రేమించేవాడు దేవుని సృష్టి అయినటువంటి మనుషులను కూడా ప్రేమించగలుగుతాడు, దేవుని సృష్టి అయినటువంటి విశ్వాసులను కూడా ప్రేమించగలుగుతాడు. అయితే దేవుని ఏ విధంగా ప్రేమించాలంటే పూర్ణమైనటువంటి ఆత్మతో, పూర్ణమైనటువంటి మనస్సుతో, పూర్ణమైనటువంటి హృదయంతో దేవునిని ప్రేమించాలి. You shall love the Lord your God with all your heart, with all your soul and with all your mind. No compromise. సగం సగం పార్ట్ టైం జాబ్లా కాకుండా పూర్తిగా ఆయనను ప్రేమించాలి. ఇది మొదటి ఆజ్ఞ అంటున్నాడు ముప్పై ఎనిమిదో వచనంలో. ఇది మొదటి ఆజ్ఞ అంటున్నాడు. ముప్పై తొమ్మిదో వచనంలో రెండవ ఆజ్ఞ వేస్తున్నాడంటే టెన్ కమాండ్మెంట్స్ కాదు ఇవి. ఈ ప్రత్యేకమైనటువంటి ఆజ్ఞలు యేసు ప్రభు విశ్వాసులకు ఇస్తున్నాడు. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలనని రెండవ ఆజ్ఞ అంటున్నాడు.
ఈ రెండు ఆజ్ఞలు కూడా ధర్మశాస్త్ర అంతటికి చెందినటువంటివి, ప్రవక్తలు చెప్పినటువంటి మాటలు అన్నమాట. అంటే నిన్ను వలే నీ పొరుగువాని, నువ్వు నువ్వు నిన్ను ప్రేమించుకున్నట్లు నువ్వు నీ యొక్క దేహాన్ని ప్రేమించుకుంటా ఉంటావు, నీ ఉనికిని నీ జీవితాన్ని ప్రేమించుకుంటా ఉంటావు, మరి ఇతరులను ప్రేమించలేకపోతున్నావు. అందుకనే దేవుడు ఈ దినమున ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఏ విధముగా అయితే నువ్వు సెల్ఫ్ లవ్ని కలిగి ఉన్నావో ఇతరులను కూడా అదే విధంగా నువ్వు ప్రేమించాలి. అయితే తోటి విశ్వాసులను కానీ, తోటి క్రైస్తవులను కానీ, తోటి మనుషులను కానీ, సమాజంలో ఉన్నటువంటి అందరినీ మనం ప్రేమించి ఆ యేసు ప్రేమతో వారిని యేసు సన్నిధిలోనికి తీసుకుని వచ్చే విధంగా చేయాలి. ఎవరితో నువ్వు ఆర్గ్యుమెంట్ చేసుకోవడం కానీ, రకరకాల ఆర్గ్యుమెంట్స్ చేసుకుని ఆ మనసు పాడు చేసుకోవడం కానీ, మీరు గొప్ప, మీ సంఘం గొప్ప, మా సంఘం గొప్ప అని పెట్టుకోవడం కాదు. కానీ అదేవిధంగా మీ మతం పెద్దదా, మా మతం గొప్పదా అని అనడం కానీ, అలాంటివి ఎప్పుడు కూడా ఈ ఆర్గ్యుమెంట్స్ ఎవరు కూడా క్రైస్తవులు చేసుకోకూడదు. ఎందుకంటే ప్రేమలు చల్లారిపోతాయి అలా అలాంటి విషయాల్లో. కాబట్టి ప్రేమ పెరిగే విధముగా సంభాషణ ఉండాలి కానీ ప్రేమ తరిగే తగ్గే విధముగా సంభాషణ ఎప్పుడూ ఉండకూడదు. నువ్వు ఎప్పుడు ఇతరుల పట్ల రెస్పెక్ట్ఫుల్గా, ఎప్పుడు ఇతరుల పట్ల నువ్వు ప్రేమగా ఉండగలుగుతావు అంటే నువ్వు దేవుని ప్రేమిస్తే ముందు ఫస్ట్ ప్రయారిటీ దేవునిని ప్రేమించుట, యేసును ప్రేమించుట. యేసును ప్రేమించేవారు మనుషులను కూడా ప్రేమించగలుగుతారు. అపోస్తల కార్యంలో ఇరవై అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఏమంటాడంటే, పుచ్చుకోవడం కంటే ఇవ్వడము చాలా ధన్యమైనది. ఎప్పుడూ కూడా కావాలి కావాలి కావాలని కోరుకోవడం కాదు, కానీ మనము కూడా ఇచ్చే నైజాన్ని, దేవునికి ఇచ్చే నైజాన్ని, ఆపదలో ఉన్న మిత్రులకి ఇచ్చేటువంటి నైజాన్ని మనము ఆ గుర్తుపెట్టుకోవాలి. గోల్డెన్ రూల్లో రెండవ భాగము రెండవ రెండవ భాగము ఆ ఆజ్ఞల్లో ఉన్నదని మనం గుర్తుపెట్టుకోవాలి. మొదటి భాగం గోల్డెన్ రూల్లో ఒక భాగము దేవునిని మనము ప్రేమించాలనేటువంటి ఆజ్ఞ, తర్వాత భాగము ఇతరులను ప్రేమించాలనేటువంటి ఆ ఆ యొక్క ఆజ్ఞగా మనము చూడవలెను. నువ్వు ఎప్పుడైనా సరే ఇతరుల చేత నువ్వు రెస్పెక్ట్ చేయబడాలనుకుంటే ఇతరులను కూడా గౌరవించు. ఇతరుల నుంచి నువ్వు మంచి మాటలు నువ్వు కోరుకుంటా ఉంటంటే ఇతరులతో కూడా మంచిగా మాట్లాడు. క్రైస్తవులకి సంభాషణ ఎప్పుడు కూడా రుచికరమైనదై, ఉప్పు వేసినటువంటి ఒక పదార్థము వలె, చక్కని బ్యాలెన్స్డ్ ఉప్పు వేసినటువంటి మంచి కర్రీ వలె ఉండాలి.
ఆ విధంగా కాకుండా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ తింగర తింగర మాటలు మాట్లాడేవాళ్ళు వాళ్ళు పరిపక్వత చెందినటువంటి విశ్వాసులు కాదు. కానీ నువ్వు పరిపక్వత చెందు. రెండు వేల ఇరవై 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 నాలుగో సంవత్సరంలో ఒక చక్కని మాటలు మాట్లాడేవాడుగా, చక్కని మాటలు మాట్లాడేదానిగా ఇతరులతో ఏ విధంగా సంభాషించాలో, ఇతరులకు ఇతరులు నీకేం చేయాలని నువ్వు కోరుకుంటున్నావో అదే నువ్వు కూడా వాళ్ళకి చేయాలి. వాళ్ళే వాళ్ళు వాళ్ళు నీకేం చేస్తే ఆ అదే నువ్వు కూడా వాళ్ళకి తిరిగి ఇచ్చే విధానంలో ఉండాలి. నువ్వు వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నావు మంచి సంభాషణ కావాలని, మరి నువ్వు ఎందుకు మంచి భాష మాట్లాడలేకపోతున్నావు? దేవుడు అడుగుతున్నాడు. So change your way of talk. అంటే Golden Rule గురించి ఇంకొక ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే, ఇతర మతాల్లో కూడా ఈ Golden Rule ఉంది, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అని. అవి మా మా దగ్గర నుంచి యేసు ప్రభు తీసుకున్నాడని ఆ హైందవ మతస్థులు అంటారు, బౌద్ధ మతస్థులు అంటారు, కన్ఫ్యూషియన్ నిజం వారు కూడా అంటా ఉంటారు. ప్రభు కంటే ముందున్నటువంటి ఆ మతములు ఇవి. అయితే యేసు ప్రభు ఈ ఈ మతాల వారు చెప్పేది ఆ అవి క్రీస్తు పూర్వము ఐదు వందలు నాలుగు వందల మధ్యకాలంలోనే ఈ ఈ మతాలకు సంబంధించిన గ్రంథాలు రాయబడ్డాయి. అయితే యేసు ప్రభువు తీసుకున్నటువంటి నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము, దేవుణ్ణి ఆ పూర్తి ప్రేమతో ప్రేమించు అన్న మాటలు లెవిటికస్ నుంచి ఆయన తీసుకున్నాడు. లెవిటికస్ క్రీస్తు పూర్వము వెయ్యి నాలుగు వందల యాభై సంవత్సరాల కిందట రాయబడింది. అంటే ఈ చెప్పబడినటువంటి ఆర్గ్యుమెంట్స్ మతాల మతాలన్నిటికంటే ముందుగా క్రీస్తు పూర్వము ఒక వెయ్యి సంవత్సరాల ముందే యేసు ఈ మాటలను పాత నిబంధన గ్రంథం నుంచి గ్రహించాడు. కనుక వారి మాటలను, బుద్ధిజంలో ఉన్న మాటలను, హైందవ మతంలో ఉన్నటువంటి మాటలను, బౌద్ధ మతంలో ఉన్నటువంటి మాటలను వెండి సూత్రాలు అంటారు, సిల్వర్ రూల్స్. మనం మాత్రం Golden Rule. కాబట్టి మన యేసు ప్రభు ఎవరి దగ్గర నుంచి ఆయన మాటల మాటలను ఎరువు తెచ్చుకోలేదు. మనము ఇంకొక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనము మన సొంత సోదరులను మాత్రమే ప్రేమించడం కాదు, శత్రువులను కూడా ప్రేమించాలి. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని ప్రేమించండి అని మాట యేసు ప్రభు శిలువ మీద నుంచి శత్రువుల గురించి ప్రార్థన చేశాడు. మిగతా మతాల్లో ఎక్కడ కూడా శత్రువును ప్రేమించమని ఉండదు, శిక్షించమని ఉంటుంది, చంపేయమని ఉంటుంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు వచనంలో నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని నువ్వు చెప్తున్నావు కదా, అలా కాదు.
మీరు మీ దేవుడికి కుమారులైతే మీ శత్రువులను కూడా ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు కూడా ప్రేమించండి. అంటే ఎంత టాలరెన్స్ లెవెల్ ఉండాలో చూడండి క్రైస్తవులకి. శత్రువులను కూడా నువ్వు ప్రేమించాలి. మీ తండ్రికి దేవుడైన యెహోవాకు, యేసు ప్రభువుకి మీరు ఆ దాసులుగా కుమారులుగా ఉండాలి అంటే మిమ్మల్ని పీడించే వాళ్ళు, హింసించే వాళ్ళకి కూడా కూడా ప్రేమించమన్నాడు. So you should have a great tolerance level. ఆ యొక్క భరించేటువంటి ఆ యొక్క పరిధి చాలా ఎక్కువగా ఉండాలి క్రైస్తవులకి. చిన్న విషయంలోనే ఇరిటేట్ అయిపోవడం, బీపీ తెచ్చేసుకోవడం, ఆరోగ్యాలు చెడగొట్టేసుకోవడం, మనస్పర్ధలు తెచ్చేసుకోవడం, ఈ ఇలాగా మనం మన మిత్రులతోనే మనం అలాగ ఉంటా ఉంటాం కదా. మరి శత్రువులతో ప్రేమించమంటాడు, ఏ హింసించే వారి కొరకు ప్రార్థన చేయమంటాడు. This is the greatest thing in Christianity. మిగతా మతాల్లో ఎక్కడ కూడా శత్రువుల కొరకు ప్రార్థన చేయమని, హింసించే వారి కొరకు ప్రార్థన చేయమని ఎక్కడా కూడా ఉండదు. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో అంటాడు, మీరు నా శిష్యులని ఎప్పుడు అందరూ తెలుసుకుంటారంటే క్రైస్తవుల్లో ఒకడొకడు ప్రేమ కలిగి ఉండాలంటారు. This is eternal love. మనము అనేక రకాలైనటువంటి లవ్స్ గురించి ధ్యానం చేస్తాం. బ్రదర్లీ లవ్, తర్వాత అగాపే లవ్, దేవుని ప్రేమ, అనంతమైన ప్రేమ, ఫిలియో లవ్, ఇలాగా రొమాంటిక్ లవ్, ఆ రకాలన్నిటిలోనూ గ్రేటెస్ట్ లవ్ అగాపే ప్రేమ. అగాపే ప్రేమ అంటే అన్కండిషనల్ లవ్. దేవుడు మనకేం షరతులు పెట్టకుండా మనల్ని ప్రేమిస్తున్నాడు. కానీ మానవులు మిగతా వారు బంధువులు కానీ లేకుంటే ఇతర మిత్రులు కానీ మనల్ని ప్రేమించాలంటే మనం షరతులు పెడతాం. వాడు వచ్చి ముందు క్షమాపణ అడగాలి నన్ను అని కండిషన్ ఏదో అలాంటిది పెడతా ఉంటాం. సో క్రైస్తవుల్లో కనీసం క్రైస్తవుల్లో ఒకే చర్చ్ సంబంధించిన వాళ్ళు ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండండి అంటున్నాడు. సో క్రైస్తవ క్రైస్తవ్యములో ముఖ్యంగా ఇతరులను ప్రేమించడం అనేది నిజ క్రైస్తవ్యానికి అది ఆధారమై ఉన్నది. నిజ క్రైస్ నిజ క్రైస్తవ్యములో మనము తోటి వారిని మనము ప్రేమించాలి. క్రైస్తవులు ఇతరులను కూడా, హైందవులను కూడా ప్రేమించాలి. ఇతరులను ప్రేమిస్తుంటే దేవుడి దేవుడిని కూడా మనం ప్రేమిస్తున్నట్టుగా ఇక్కడ దేవుడు మనకు చెప్తున్నాడు. కనుకనే మనము యోహాను సువార్తలో పదమూడో అధ్యాయం ముప్పై ఐదు వచనంలో ఏం చూసామంటే, మీరు ఒకరినొకడు ప్రేమ కలిగిన వారి నెడల దీన్ని బట్టి మీరు నా యొక్క శిష్యులని అందరూ తెలుసుకుందరని అనెను.
సో మనము మనము మన జీవితాల్లో కొ- కొత్త సంవత్సరాన్ని మొదలు పెట్టాం, కొత్త అభ్యాసాన్ని మొదలు పెడదాం. ఇతరులను కూడా గౌరవించడం, ఇతరులతో కూడా బాగా మాట్లాడడం. వాళ్ళు ఎలా అయితే వాళ్ళు పోతారు, they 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 are they are reserved for punishment. కానీ మీరు దేవుని బిడ్డలుగా, దేవుని ప్రేమిస్తున్న వారుగా ఇతరులతో మాట్లాడండి, బాగా మాట్లాడండి, ఇతరులను ప్రేమించండి. ముఖ్యంగా క్రైస్తవుల్ని, మీ సంఘం వారిని ప్రేమించండి. కారణం ఏంటంటే మీరు దేవుని బిడ్డలు అని ఇతరులు తెలుసుకోవాలి. సో గోల్డెన్ రూల్లో Sermon on the Mount అనేది Golden Rule కాదు. సర్మన్ ఆన్ the మౌంట్లో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని ఉంది. గోల్డెన్ రూల్లో ఏంటంటే మొదటిది దేవుని ప్రేమించాలి. దేవుని ప్రేమించే వారు ప్రేమించిన పరిపూర్ణమైనటువంటి ప్రేమతో, పూర్ణ హృదయము, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో మనం ప్రేమించాలి. అప్పుడే నీ తోటి వారిని నువ్వు ప్రేమించగలుగుతావు. ఈ లవ్ ఫిజికల్ లవ్ కాదు, అది ఒక ఎటర్నల్ లవ్, పరలోకపు లవ్. కాబట్టి నువ్వు ఇతరులను ప్రేమించగలుగుతున్నావు అంటే దేవుని ప్రేమిస్తున్నావు అనమాట. ఇతరులను ప్రేమించలేకపోతున్నావు అంటే దేవుని నువ్వు ప్రేమించట్లేదన్నమాట. ఇతర ఇతరులు పొరుగువారు కానీ చర్చ్లో వారు కానీ నీతో బాగా మాట్లాడాలి, నిన్ను ప్రోత్సహించాలి, నిన్ను సంతోష పెట్టాలి అని నువ్వు నువ్వు అనుకుంటా ఉంటంటే నీ తల్లిదండ్రులు నీతో బాగా మాట్లాడాలి. నువ్వు మాత్రం ఆ వ్యతిరేకమైన ధోరణిలో మాట్లాడతావు. సాతాను అలాగే నిన్ను నడిపిస్తుంటుంది. ఎలా కుదురుతుంది? నువ్వు మంచి మాటలు మాట్లాడితే ఇతరులు కూడా తల్లిదండ్రులు కానీ, పొరుగువారు కానీ, చర్చ్ సభ్యులు కానీ, పాస్టర్ కానీ మంచి మాటలు మాట్లాడతారు. సో నువ్వేమైతే ఇతరుల నుంచి ఆశిస్తున్నావో, ఎటువంటి సంభాషణలు ఆశిస్తున్నావో ఆ విధముగా మీరు వారితో సంభాషించుడి. ఇవన్నీ కూడా what is golden rule అంటే, Golden Rule అంటే జీవితంలో సక్సెస్ సాధించడానికి. మనకి జీవితం ఏంటి? విశ్వాస యాత్రలో మనము విజయ విజేతలు కావడానికి మనము పాటించవలసినటువంటి ప్రమాణాలు, అది Golden Rule. ఈ గోల్డెన్ రూల్లో mount sermon sermon on the మౌంట్లో కొన్ని భాగాలు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించము, ఆ ఇతరులను క్షమించాలి అన్న మాటలు. పరలోకమందున్న ప్రార్థన కూడా సర్మన్ మౌంట్ సర్మన్ లో ఉంటుంది. ఆ దాన్ని ఏంటంటే దాంట్లో ఆ పరలోకమందున మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక అని చెబుతూ చెబుతూ మేము ఇతరుల యొక్క పాపములను క్షమించ మే మా పాపములను క్షమించము, ఇతరుల పాపాలను కూడా మేము క్షమించినట్లుగానే మాట వదిలేస్తాం. అంటే ఇతరుల పాప పాపాలని నువ్వు క్షమించలేవు, కానీ దేవుడు మాత్రం నీ పాపాలు క్షమించమని అడుగుతావు, అది సబబా అని దేవుడు అడుగుతున్నాడు. అంటే ఒక నియమ నిబద్ధత కలిగినటువంటి ఒక standard life, standard Christian life జీవించడానికి దేవుడు నిర్దేశించినటువంటి ఆ యొక్క సూత్రమే Golden Rule. బైబిల్లో Golden Rule అని ఉండదు, మౌంట్ సెర్మన్ అని ఉండదు. మౌంట్ సెర్మన్లో రకరకాలైనటువంటి విషయాలు వస్తాయి. ఆ sermon mount sermon on the mount అవి వన్ బై వన్ దేవుని చిత్తమైతే విశ్లేషణ నెక్స్ట్ వీక్ నుంచి చూద్దాం. ఈరోజు మనం నేర్చుకునేది ఏంటంటే, ఇతరులు మీరు మీకు మీరు ఇతరులు మీకు ఏమి చేయాలని కోరుకుంటున్నారో, బాగా మాట్లాడాలని లేకుంటే సంతోషపెట్టాలని కోరుకున్నారో ఇతరుల పట్ల కూడా అలాగే చేయండి. మొదటి యోహాను నాలుగు ఇరవై ఇరవై ఒకటిలో ఏమంటాడంటే, నేను దేవుని ప్రేమించేస్తున్నాను, మేము దేవుని బిడ్డలని చెప్పుకునే వారులారా, మీ తోటి మిత్రులను కానీ సహోదరులను కానీ మీరు ద్వేషిస్తే మీరు అబద్ధికులైపోతారు. ఒకవేళ మీరు మీ సహోదరుని ప్రేమించలేకపోతే దేవుణ్ణి కూడా మీరు ప్రేమించలేరు. అంటే సహోదర ప్రేమ, ఫిలియో లవ్ ఏ విధంగా ఉండాలో చూడండి. ఈ క్షమాపణలు లేకుండా ప్రేమించడాలు మనం బ్రతుకున్నంత కాలమే ఉంటాయి. తర్వాత ఇంక క్షమించాలన్నా క్షమించలేరు, ఫర్గివ్నెస్ ఇతరులు ఫర్గివ్ చేయాలన్నా చేయలేరు, ప్రేమగా మాట్లాడాలన్నా మన ఊపిరి ఉన్నంత కాలమే కా కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ దేవుని ప్రేమించేవాడు తన సోదరుని కూడా సోదరుని సహోదరుని కూడా ప్రేమించాలని ఇక్కడ ఆజ్ఞిస్తున్నాను అంటున్నాడు. మనకందరికీ కూడా ఈ యొక్క నూతన సంవత్సరము మన కుటుంబాలని మనల్ని దేవుడు ఆశీర్వదించను గాక. మన గృహాల్లో ఆయన యొక్క ముఖ కాంతి ప్రకాశింపజేసి సమాధానంతో సంతోషంతో మనల్ని ఎప్పుడు కూడా ఈ గోల్డెన్ రూల్స్ మనము ఆచరించే విధంగా దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. దేవుని చిత్తమైతే మనము ఆ.